జై తెలంగాణ! బోలో భారత్ మాతా की! బోలో భారత్ మాతా की! జై తెలంగాణ! జై తెలంగాణ!
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
జనగ జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
సర్దార్ వల్లభాయ్ పటేల్ అమర్ హై, సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత్ మాతా కీ, భారత్ మాతా.
సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్, తెలంగాణ రాష్ట్రాన్ని విమోచన చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈరోజు తెలంగాణ విమోచన దినం. అంటే వందల సంవత్సరాల రజాకార్ పాలన నుంచి, నియంత నిజాం పాలన నుంచి మనకు విముక్తి పొందిన రోజు. మనందరికీ తెలుసు, భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు స్వాతంత్రం వస్తే, ఆ రోజు మనం ఈ యొక్క హైదరాబాద్ రాష్ట్రం, ఈనాడు తెలంగాణ అనుకుంటున్న మొత్తం ప్రాంతము, మరి అదేవిధంగా కర్ణాటక, మరి మహారాష్ట్రలో ఒక ఏడెనిమిది జిల్లాలు ఆ రోజు నైజాం రాష్ట్రంగా రాష్ట్రంగా ఉన్నాయి. హైదరాబాద్ రాష్ట్రంగా స్టేట్గా ఉంది. మరి ఇక్కడున్న రాజు ఆ రోజు మెజార్టీ ప్రజలు హిందువులు, ఇక్కడున్న రాజు ముస్లిం. ఆయన ఏం చేశాడంటే, భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు ఈ యొక్క రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయకుండా, మరి నేను స్వతంత్ర దేశంగా ఉంటా, లేకుంటే భారత్ పాకిస్తాన్లో కలుపుతా అని చెప్పి మొండికేసిన పరిస్థితిలో మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మిలిటరీ యాక్షన్, మన భారతదేశంలో ఒక భాగమైన భూగా భూభాగం పైనే భారత ఆర్మీతో మూ నాలుగు వైపుల నుంచి నిర్బంధం చేసి నిజాం లొంగిపోయే విధంగా, లేదు లేదు నేను భారతదేశంలోనే కలుస్తా అని సంతకం పెట్టించిన రోజే కాబట్టి దీన్ని తెలంగాణ నైజాం పాలన నుంచి, నిజాం నియంత్రణ పాలన నుంచి, రజాకార్ల పాలన నుంచి విముక్తి కలిగింది, విమోచన కలిగింది. కాబట్టి దీన్ని మనం తెలంగాణ విమోచన దినోత్సవంగా భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాలుగా జరుపుకుంటున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ